ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ 2024వ సంవత్సరం డిసెంబర్ నెల చివరిలోపు జరగబోయేది తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. కలలో కూడా ఊహించని ఫలితాలు వీరికి కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు డిసెంబర్ నెల చివరి వరకు ఉండబోతున్నాయి? ఆ ఫలితాలు అనుకూలంగా ఉన్నాయా లేకపోతే ప్రతికూలంగా ఉన్నాయా? అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ముఖ్యమైన అంశాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ప్రేమ మనస్తత్వాలు కూడా కలిగి ఉంటారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో కోపం త్వరగా వస్తుంది. వచ్చిన కోపం మాత్రం ఎంతోసేపు ఉండదు. వచ్చిన కోపం తొందరగానే వెళ్ళిపోతుంది. అయితే వృషభ రాశి వ్యక్తులకి మధ్య వయస్సు నుండి జీవితం చాలా యోగవంతంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా వృషభ రాశి వారికి డిసెంబర్ నెల చివరి వరకు ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ఎందుకంటే వీరి యొక్క జీవితంలో చాలా కాలంగా వీరు ఎదురు చూస్తున్న ఫలితాలు ఇప్పుడు వీరికి రాబోతున్నాయి. అంటే మీరు ప్రయత్నించి వదిలేశారు, ఆ ఫలితాలు వస్తాయని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. చాలా కాలం క్రితం ఏదైనా వ్యాపార అవకాశం కోసం కానీ ఉద్యోగ అవకాశం కోసం కానీ ప్రయత్నం చేసి మీరు ఆ ప్రయత్నంలో సక్సెస్ కాలేదని వదిలేశారు. వారికి ఈ డిసెంబర్ నెల చివరి వరకు ఫలితం అయితే దక్కబోతుంది. మీరు చాలా కాలం క్రితం ప్రయత్నించిన దానికి ఈ సమయంలో ఫలితం అయితే రాబోతుంది. ఈ విధంగా ఒక మంచి ఆఫర్ మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే విదేశీయానానికి సంబంధించి కూడా చాలా కాలం నుండి మీరు ఆశలు పెట్టుకొని ఆ ఆశలు నెరవేరక నిరాశలో ఉన్నారు. అయితే అటువంటి వారికి కూడా ఫలితం అనుకూలంగా రాబోతుందనే చెప్పుకోవాలి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేక విడిపోయిన బంధాలు కూడా తిరిగి కలిసిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మళ్లీ వారితో తిరిగి బంధాన్ని కలుపుకుంటారని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. కలలో కూడా ఊహించని విధంగా మీరు కోల్పోయిన బంధాలను దక్కించుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారు కూడా ఈ సమయంలో ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకొని తిరిగి మీ యొక్క బంధాన్ని కలుపుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వ్యక్తులు మీరు పడ్డ శ్రమకి కూడా అనుకూల ఫలితాలు వస్తాయి. అంటే మీరు ఇదివరకు ఎంత శ్రమ పడ్డా కానీ అప్పుడు మీకు ఏ ఫలితం కూడా దక్కలేదు.
అయితే ఇది వరకు మీరు పడిన శ్రమలకి ఈ సమయంలో మీకు ఫలితమైతే దక్కబోతుంది. అలాగే అధికారుల నుండి మంచి మద్దతు, సపోర్ట్ అనేది కూడా లభిస్తుంది. అది ఉద్యోగ జీవితంలో కానీ లేకపోతే రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ మీ పై స్థానంలో ఉన్నటువంటి అధికారులతో మీకు మంచి సపోర్ట్ వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ వృషభ రాశి వ్యక్తులు రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారికి అద్భుతంగా ఈ సమయంలో ఒక గుడ్ న్యూస్ కూడా వినిపించబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీ పిల్లల యొక్క ప్రవర్తన ద్వారా కానీ లేకపోతే కనుక మీ పిల్లల యొక్క చదువు ద్వారా కానీ మీరు మానసికంగా కృంగిపోతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వారి యొక్క ప్రవర్తనలో అలాగే వారి యొక్క స్టడీ విషయంలో మీరు ఊహించని విధంగా మార్పును చూస్తారు. ఆ మార్పు కూడా మీకు చాలా అనుకూలంగా కనిపిస్తుంది. నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు ఉంటుంది. ఆ వ్యక్తుల మూలంగా కూడా మీ యొక్క జీవితం శుభ ఫలితాలతో దూసుకుని వెళ్తుందని చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా వరకు డిసెంబర్ నెల చివరి వరకు ఈ వృషభ రాశి వ్యక్తులు అనుకూలమైన ఫలితాలైతే పొందుకోబోతున్నారు. చాలా కాలం క్రితం వదిలేసినటువంటి అంశాలు ఈ సమయంలో మీ ముందుకు వస్తాయి. ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. అంటే ఇక మేము వాటిని సాధించలేము అనుకున్న ఫలితాలు కూడా ఇప్పుడు మీ ముందుకు వచ్చి మీరు ఆ ఫలితాలను పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృషభ రాశి వారు శివారాధన చేయండి, విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభప్రదమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక పూట అనాథాశ్రమంలోని పిల్లలకి కానీ వృద్ధులకి కానీ భోజనం పెట్టించండి. దీనివల్ల అపారమైన పుణ్యఫలం మీకు లభిస్తుంది. అలాగే గోమాతను సేవించడం ద్వారా కూడా సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీ ఆరాధన మీకు ఆర్థిక పురోగతిని అందిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.